హలో అండి, నమస్తే. Kallpana Vantasalaకు స్వాగతం. ఈరోజు మనం వంకాయ ఆలుగడ్డ కర్రీని చాలా ఈజీగా, చాలా చాలా రుచికరంగా, తక్కువ టైంలో పదే పది నిమిషాల్లో వంట రాని వాళ్ళు కూడా చేసేసుకొని హ్యాపీగా వేడివేడి అన్నంలో కానీ చపాతీలోకి కానీ తినొచ్చండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి నాలుగు ఆలుగడ్డలు పైన పొట్టు తీసేసి కడిగి ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులో రెండు టమోటాలను కూడా కడిగి కట్ చేసుకొని వేసేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకుందాం. ఆలుగడ్డ ముక్కల కంటే కొంచెం పెద్ద సైజు ఈ విధంగా ఉండేటట్టు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకున్న తర్వాత వంకాయ ముక్కలన్నీ తీసి ఇదే కుక్కర్ గిన్నెలో ఈ టైంలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే కారానికి సరిపడా రెండు టీ స్పూన్లు కారం పొడి, రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒకటి కానీ రెండు కానీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్రెషర్ పోయే లోపల మనం ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని అందులో తగినంత నూనె వేసుకొని పావు టీ స్పూను పోపు గింజలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని కొద్ది కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈలోగా మనకు ప్రెషర్ పోతుంది. మూత తీసిన తర్వాత మనం వేయించుకున్నాం కదా, ఆ పోపుని ఇందులో వేసేసుకోవాలి. పోపు వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి, సరిపోతే ఓకే అండి. అంతే, మొత్తం ఒకసారి కలిపేసి ఈ నూనె, ఉల్లిపాయలు, ఈ పోపు ఉంది కదా, ఇందులో మరో రెండు నిమిషాల పాటు మనం ఈ ఆలు వంకాయని ఉడకనివ్వాలి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువైందండి, వేసేసుకుంటున్నాను. వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, మన కూర చిక్కదనాన్ని బట్టి వంకాయ ఆలుగడ్డ ఈ విధంగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంకా లూజ్ కావాలనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు పక్కన కాంచుకొని ఇందులో పోసుకోవచ్చు. అంతే అండి, మనకి చక్కగా పదే పది నిమిషాల్లో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలిగే ఆలు వంకాయ కూర రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మనకు నచ్చిన వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తినొచ్చండి. అంతే అండి, మా ఈ ఆలు వంకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.